అందరికీ నమస్కారం. ఈరోజు మనం సుబ్రహ్మణ్య జననం గురించి తెలుసుకుందాం. శివపార్వతులు కళ్యాణానంతరం పార్వతీ అమ్మవారితో కలిసి పరమశివుడు 1000 దివ్య సంవత్సరాలు శృంగార లీలా కలోత్సాల హృదయులై క్రీడిస్తూ గడుపుతున్నారు. అది ఆది దంపతుల ఆనంద నిలయంగా లోకాలన్నిటికీ ఆదర్శవంతమై ఉన్నది. సమస్త దేవతాగణములు, సాధు పుంగవులు తారకాసురుడు పెడుతున్న బాధలు భరించలేకుండా ఉన్నారు. తారకాసురుడు బ్రహ్మగారి నుండి వరం పొందుతాడు. ఏమని అంటే, పరమశివుడు తేజస్సుకు జన్మించిన వాడి చేతిలోనే తాను సంహరించబడాలి అని. శివుడు అంటే కామాన్ని గెలిచినవాడు. ఆయనకి ఎప్పుడు తనలో తానే రమిస్తూ ఆత్మస్థితిలో ఉంటాడు కదా, ఆయనకు పుత్రుడు ఎలా కలుగుతాడులే అనుకొని తారకాసురుడు దేవతలందరినీ బాధ పెడుతున్నాడు. శివవీర్యానికి జన్మించే ఆ బాలుడు ఏ విధంగా ఆవిర్భవిస్తాడో తెలియక దేవతలందరూ కలిసి సత్యలోకానికి వెళ్ళి అక్కడ వాణినాథుడి చతుర్ముఖ బ్రహ్మగారిని దర్శించి అక్కడ నుంచి బ్రహ్మగారితో సహా శ్రీమన్నారాయణను దర్శించి తారకాసురుడు పెడుతున్న బాధలన్నీ వివరించారు. అప్పుడు స్థితికారుడైన శ్రీ మహావిష్ణువు ఇలా అన్నారు: బ్రహ్మాది దేవతలారా, మీ కష్టాలు త్వరలోనే తీరుతాయి. మీరు కొంతకాలం క్షమాగుణంతో ఓపిక పట్టండి అని ఓదార్చారు. దేవతలంతా పరమశివుడి తేజస్సు అమ్మవారి యందు నిక్షిప్తమైతే వచ్చే శక్తిని మనం తట్టుకోగలమా అని ఒక వెర్రి ఆలోచన చేసి కైలాసానికి పయనమయ్యారు. అక్కడికి వెళ్ళి శివపార్వతుల క్రీడాభవన ముఖద్వారం దగ్గర నిలబడి, దేవాదిదేవ, నీ కరుణా కటాక్షంతో మమ్మల్ని రక్షించు, తారకాసురుడు బాధల నుండి కాపాడమని, మీ యొక్క తేజస్సును అమ్మవార్లు నిక్షిప్తము చేయవద్దని ప్రార్థిస్తారు. భక్తవ శంకరుడు అయిన పరమశివుడు పార్వతీ అమ్మవారితో సంతోషంగా గడుపుతున్న సమయంలో దేవతల ఆర్తనాదాలను విన్నవాడే బయటకు వచ్చాడు. దేవతల ప్రార్థనలు విన్న శంకరుడు, ఇప్పటికే నా తేజస్సు నా హృదయ స్థానం నుండి విడివడింది, కాబట్టి నా తేజస్సును భరించగలిగిన వారు ముందుకు రండి అని చెప్పారు. పరమశివుని తేజస్సు అమ్మవారు పొంది తను మాతృమూర్తి అయ్యే అవకాశాన్ని దేవతల యొక్క తొందరపాటుతనంతో దూరం చేసినందుకు గాను అమ్మవారు ఆగ్రహం చెంది, నాకు సంతానం కలగకుండా అడ్డుకున్నారు కనుక ఇక మీదట దేవతలెవ్వరికీ సంతానం కలగదని శపిస్తుంది. అందుకే అప్పటి నుంచి దేవతల సంఖ్య పెరగదు, కేవలం 33 కోట్ల మంది అంతే. అప్పుడు దేవతలందరి ప్రార్థన మేరకు హవ్యవాహనుడు ఆ శివతేజాన్ని తాను స్వీకరిస్తాడు. తీసుకోవడం అయితే తీసుకున్నాడు, కానీ అంతటా అగ్నిదేవుడు ఆ తేజస్సు యొక్క తాపాన్ని తట్టుకోలేకపోయాడు. అప్పుడు శివుని ఆజ్ఞ మేరకు అగ్నిదేవుడు ఆ శివ తేజస్సుని భూమాతలో ప్రవేశపెడతాడు. అంతటి తేజస్సుని భరించలేక భూమాత కూడా వెళ్ళి గంగ